Divine blockbuster Kannappa తర్వాత విష్ణు మంచు నుండి ఎలాంటి అప్డేట్ లేదు. స్టార్ వాల్యూతో కన్నప్పకు భారీ కలెక్షన్స్ రాబట్టాడు విష్ణు. కానీ నెక్స్ట్ సినిమా ఏంటన్నది క్లారిటీ లేదు. అయితే వినిపిస్తున్న సమాచారం ప్రకారం విష్ణు ఇప్పుడు మైక్రో డ్రామాలపై 100 కోట్ల పెట్టుబడి పెట్టేందుకు నిర్ణయించుకున్నారట. ఇండస్ట్రీలో కొత్త ట్రెండ్ ను క్రియేట్ చేసేందుకు విష్ణు ముందడుగు వేయబోతున్నారు. మైక్రో డ్రామాలతో విష్ణు మిరాకిల్స్ చేయబోతున్నారు.
Gluta Rosa by Prismos Beauty.
3 నుంచి 7 నిమిషాల వ్యవధితో సాగే ఎపిసోడ్స్ ని మైక్రో డ్రామాలు అని చెప్పుకోవచ్చు. మొబైల్లో యూజర్స్ కి సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ ఇచ్చేలా వాటిని రూపొందించాలని విష్ణు నిర్ణయించుకున్నారు. సాధారణ రీల్స్ మాదిరిగా కాకుండా పూర్తి స్థాయి నిర్మాణం, ప్రొఫెషనల్ దర్శకత్వం, ఎఫెక్టివ్ స్టోరీ, నెరేషన్తో ఈ మైక్రో డ్రామాల్ని రూపొందించనున్నారట. ఈ ఏడాది కన్నప్పతో హిట్ అందుకున్న విష్ణు ఇప్పుడు ఈ ప్రయోగానికి తెరలేపాడు. ఈ కొత్త వెంచర్ భారతీయ వినోదంలో గేమ్ చేంజింగ్ గా మారుతుందని అంతా అనుకుంటున్నారు. అయితే ఈ మైక్రో డ్రామాలో Manchu Vishnu కూడా నటిస్తాడా అనేది క్లారిటీ లేదు. మరి కన్నప్పతో సంచలనం సృష్టించిన మంచు స్టార్ ఇప్పుడు ఈ మైక్రో డ్రామాలతో ఇంకెన్ని అద్భుతాలు సృష్టిస్తారో చూడాలి. ఓవైపు 100 కోట్లు పెట్టుబడులు పెడుతూనే మరోవైపు భారీ బడ్జెట్ చిత్రాల్ని కూడా విష్ణు పట్టాలెక్కిస్తున్నారని సమాచారం.